నమస్తే, welcome to Swatantra Focus. Telangana రాష్ట్రంలో ఇటీవల కరెంటు వాడకం పెరిగింది. అయితే వినియోగాన్ని తగ్గించినట్టు విద్యుత్ ఉత్పత్తి జరగడం లేదు. దీంతో విద్యుత్ పంపిణీ సంస్థలు ఇబ్బందులు పడుతున్నాయి. ఒకవైపు కృష్ణానదిలో తగినంత నీరు లేకపోవడంతో పవర్ జనరేషన్ ఆగిపోయింది. మరోవైపు బొగ్గు నిల్వలు కూడా తరిగిపోయాయి. ఈ నేపథ్యంలో ప్రత్యామ్నాయ వనరులపై దృష్టి పెట్టాలంటున్నారు ఇంధన రంగ నిపుణులు. ఇంతకీ మనకు అందుబాటులో ఉన్న ప్రత్యామ్నాయ ఇంధన వనరులు ఏమిటి? ఇందులో ఏది ఖర్చుతో కూడుకున్నది, ఏది చౌక? ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. తెలంగాణలో అవసరానికి సరిపడ కరెంటు ఉత్పత్తి కావడం లేదు. దీంతో విద్యుత్ డిమాండ్కు రెక్కలొచ్చాయి. మరోవైపు జల విద్యుత్ కేంద్రాల నుంచి కూడా విద్యుత్ ఉత్పత్తి అంతంత మాత్రంగానే ఉంటుంది. ప్రస్తుత యాసంగి సీజన్లో దాదాపు అరకోటి ఎకరాల్లో పంటలు సాగయ్యాయి. ఇదిలా ఉంటే ప్రస్తుతం పగటి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే అధికంగా ఉంటున్నాయి. దీంతో తెలంగాణలో రోజువారీ విద్యుత్ వినియోగి ఎడాపెడా పెరిగింది. తెలంగాణలో ఇటీవలి కాలంలో విద్యుత్ వినియోగం ఎడాపెడా పెరిగింది. అయితే పెరిగిన డిమాండ్కు తగ్గట్లు విద్యుత్ ఉత్పత్తి కావడం లేదు. దీంతో విద్యుత్ పంపిణీ సంస్థలు ఉక్కిరిబిక్కిరవుతున్నాయి. ఏడాది జనవరి 2వ తేదీ నాటికి తెలంగాణలో విద్యుత్ వినియోగం 22.86 కోట్ల యూనిట్లు. అయితే ఫిబ్రవరి 2వ తేదీ నాటికి కరెంటు వాడకం 25.87 కోట్ల యూనిట్లకు చేరింది. అంటే సరిగ్గా నెల రోజుల్లోనే కరెంటు వాడకం 3 కోట్ల యూనిట్లకు పెరిగిందన్నమాట. ఈ నేపథ్యంలో డిస్కంలు భారత ఇంధన ఎక్స్చేంజ్లో రోజుకు దాదాపు 30 కోట్ల వరకు ఖర్చు పెట్టి విద్యుత్ కొంటున్నాయి. అంతేకాదు, భారత ఇంధన ఎక్స్చేంజ్లో ఒకరోజు ముందుగా డబ్బులు చెల్లిస్తేనే విద్యుత్ లభిస్తుంది. ఈ నేపథ్యంలో ఏ రోజుకారోజు సొమ్ములు సర్దుబాటు చేయలేక విద్యుత్ పంపిణీ సంస్థలు నానా ఇబ్బందులు పడుతున్నాయి. తెలంగాణలో ప్రస్తుతం రోజుకు దాదాపు 26 కోట్ల యూనిట్ల విద్యుత్ అవసరమవుతోంది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ విద్యుత్ ఉత్పత్తి సంస్థ జెన్కోకు చెందిన స్వంత విద్యుత్ కేంద్రాల నుంచి 9 కోట్ల యూనిట్ల లోపే ఉత్పత్తి జరుగుతోంది. ఇక మిగిలిన 17 కోట్ల యూనిట్లను బయటి విద్యుత్ కేంద్రాల నుంచి కొనవలసి ఉంటుంది. దీనికి సరిపడ డబ్బులు అందకపోవడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
మరోవైపు జల విద్యుత్ కేంద్రాల నుంచి వస్తున్న అవుట్పుట్ కూడా తగ్గుతోంది. కిందటేడాది ఇదే సమయంలో రాష్ట్రంలోని జల విద్యుత్ కేంద్రాల నుంచి రోజుకు 50 లక్షల యూనిట్ల మేర కరెంటు వచ్చేది. అయితే ఈ ఏడాది కృష్ణానదిలో తగినంత నీరు లభ్యంగా లేదు. దీంతో పవర్ జనరేషన్ పూర్తిగా ఆగిపోయింది. ప్రస్తుత యాసంగి సీజన్లో దాదాపు అరకోటి ఎకరాల్లో పంటలు సాగయ్యాయి. ఇందులో దాదాపు 37 లక్షల ఎకరాల్లో వరి పంట సాగింది. ప్రస్తుతం పగటి ఉష్ణోగ్రతలు సాధారణం కన్నా అధికంగా ఉంటున్నాయి. దీంతో పంటలకు నీరివ్వడానికి దాదాపు 27 లక్షల వ్యవసాయ బోర్లను రైతులు వినియోగిస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో రోజువారీ కరెంటు వినియోగం ఆకాశాన్ని అంటుతోంది. స్వతంత్ర ఫోకస్ లో చిన్న బ్రేక్ తీసుకుందాం.